ntr koratala siva కాంబినేషన్లో రూపొందుతున్న భారీ చిత్రం దేవర. పాన్ ఇండియా రేంజ్లో తన సత్తా చాటాలి అని తారక్ అండ్ టీం ప్లాన్ చేస్తున్నారు. ట్రిపుల్ ఆర్ తరువాత ntr చేస్తున్న సినిమా ఇది. భారీ అంచనాలున్నాయి. దానికి తగ్గట్టే సినిమా మేకర్స్ కూడా నిర్మిస్తున్నారు. తాజాగా సినిమా ట్రైలర్తో సినిమాపై అంచనాలు పెంచేయటానికి ప్లాన్ చేశారు. ఇంతకీ దేవరా ట్రైలర్ రిలీజ్ ఎప్పుడు, దేవరా ప్లానింగ్ ఏంటి, ఇటువంటి క్రేజీ వివరాలు ఇప్పుడు చూద్దాం.
సెప్టెంబర్ 27వ తేదీన దేవర పార్ట్ 1 విడుదల కానుంది. ఈ నేపథ్యంలో కౌంట్ డౌన్ దగ్గర పడుతూ ఉండటంతో అభిమానులు ప్రమోషన్లు డిమాండ్ చేస్తున్నారు. ఎలాగో షూటింగ్ అయిపోయింది కాబట్టి దానికి అనుగుణంగానే పబ్లిసిటీ ఎలా ఉండాలనే దాని మీద టీం కసరత్తులు చేస్తుంది. దర్శకుడు koratala siva మిగిలిన ప్యాచ్ వర్క్ తో పాటు పోస్ట్ ప్రొడక్షన్ పనులను చూసుకుంటున్నారు. ఇదిలా ఉండగా దేవర అంచనాలను పెంచడానికి మేకర్స్ రెడీ అయిపోతున్నారు. గూస్ బంప్స్ వచ్చేలా ఓ పక్కా యాక్షన్ ట్రైలర్ ను రెడీ చేస్తున్నారు. సెప్టెంబర్ 15వ తేదీన దేవర ట్రైలర్ ను విడుదల చేస్తున్నారు. దీంతో బాలీవుడ్ లో సినిమాపై ఎక్స్పెక్టేషన్స్ పెంచాలనేది ఆలోచనగా కనిపిస్తుంది. ఇప్పటికే దీనిపై కసరత్తులు మొదలు పెట్టేశారని టాక్. దేవరాతో బాలీవుడ్ మార్కెట్ పై తన జెండా ఎగురవేయాలని తారక్ భావిస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే అడుగులు కూడా వేస్తున్నారు. సైఫ్ అలీ ఖాన్ విలన్ గా నటిస్తున్న దేవరాలో జాన్వీ కపూర్ హీరోయిన్. ఈ కాంబోపై కూడా అంచనాలు పీక్స్ లోనే ఉన్నాయి. పాన్ ఇండియా హీరోగా నిలదొక్కుకోవడానికి ntr ఆచి తూచి అడుగులు వేస్తున్నారు. తొందరపడ్డం లేదు. ఫ్యాన్స్ కాలర్ ఎగురవేసుకునేలా సినిమా ఉంటుందని నమ్మకంగా ఉన్నారు. అది నిజమో కాదో తెలియాలి అంటే సెప్టెంబర్ 20వ తేదీ వరకు మనం ఆగాల్సిందే.